Hi guys, welcome to పల్లెవనం channel. Welcome welcome. మా బ్లాకీ గురించి అయితే ఎక్కువ డౌట్లు అయితే అడిగేస్తున్నారనమాట. దీంట్లో పుట్టిందా, మీరు బయట తెచ్చారా, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, ఎంత అయింది, ఇంకా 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 ఎక్కువ డౌట్లు అయితే అడిగేస్తున్నారు మా బ్లాకీ గురించి. ఫుల్ మా బ్లాకీ పుట్టినౌట్ నుంచి ఇక్కడి వరకు ఏం రొటీన్ ఉందో అనేదంతా కంప్లీట్గా అయితే మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఫస్ట్ ఈత నుంచి అంటే తను పుట్టింటుంది కదా, అప్పటి నుంచి బట్టి తన ఇప్పుడు వరకు ఏమేమి జరిగింది, దాని లైఫ్లో ఏమేమి మిస్టేక్స్ మేము చేసాము, అదే ఎలాంటిది ఏమి అనేది అయితే కంప్లీట్గా అయితే చెప్పేస్తాను. క్లియర్గా అయితే చూసేసుకోండి. అండ్ ఫైనల్గా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మీకు డౌట్ ఏమైనా ఉంటే అది మాత్రం కంపల్సరీగా చేయాలని చెప్తున్నాను. వెయిట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అంతా చెప్పేది ఏమి అంటే బ్లాకీ అయితే మా ఇంట్లో అయితే పుట్టలేదన్నమాట. ఎందుకంటే మాకి మేము అంతకు ముందుగా డైరీ ఫార్మింగ్లో వర్క్ అయితే చేసాము. ఒక రోజుకి మేము దగ్గర దగ్గర 3 ఆవులు అయితే ఉండేటివి. ఒక రోజుకి 70 లీటర్ల వరకు అయితే పాలు వేసేవాళ్ళము. బోర్లంతా నిలిచిపోయేసి ఎండలకాలం వచ్చేసి ఆవులకి మేత అయితే లేకుండా మేమేం చేసేసామంటే టౌన్కి వెళ్ళిపోయాము అనమాట. టౌన్కి వెళ్ళిపోయేసి మా ఎడ్యుకేషన్కి అంతా కష్టమైపోయింది కదా, అందుకనేసి టౌన్కి వెళ్ళినాం. మా ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేవు, అలాంటి పరిస్థితులు వచ్చేసాయి. కాబట్టి టౌన్కి వెళ్ళేసి అక్కడ ఒక చిన్నగా హోటల్ పెట్టుకొని అయితే మా లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. ఒక 5 ఇయర్స్ అయితే అక్కడే ఉన్నాము. ఆ టైంలో ఏం జరిగిందంటే మా తాత అయితే మా ఊర్లోనే ఉన్నాడన్నమాట. అప్పుడు మా పెద్దమ్మ ఏం చేసిందంటే వాళ్ళకి ఒక చిన్న దూడ పుట్టింటంటే తులసి ఈతలో పుడుతుంది కదా, అలాంటి చిన్న దూడే మా బ్లాకీ అన్నమాట. ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు అది హెచ్ఎఫ్ కాదనేసి ఇంకా ఒకసారి క్లియర్ అయితే చేస్తాను. అండ్ అది అయిన తర్వాత ఎలా గ్రోత్ వచ్చింది అంటే మా తాత మిల్కింగ్ అనేది ఎంత ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే డైరీకి ఆయనకి చేనుల దగ్గర ఎక్కువ పని ఉంటుంది, దీన్ని చూసుకోలేడు. కాబట్టి మిల్కింగ్ అనేది పెట్టాడు. ఎప్పుడు ఒక 1 మంత్ అయితే ఆయన చెప్పిన ప్రకారము 2-2 లీటర్స్ అయితే పెట్టాడంట. మాకైతే తెలీదు కంప్లీట్గా. పొద్దున్నే 2 లీటర్లు, మళ్ళీ మధ్యాహ్నం సాయంకాలం 2 లీటర్లు అలా అయితే పెట్టాడు. అండ్ అలాగే ఒక 2 మంత్స్ అయితే కంప్లీట్గా పాలు అయితే పెట్టాడు. అంటే 3 మంత్స్ కూడా పెట్టలేదు. అండ్ ఇంకో దానా విషయంకి వస్తే అండి, దీనికైతే దానా పెట్టనే లేదు. 9 నెలల వరకు దానికి ఏం ఫీడ్ కానీ చెక్క బూస ఇలాంటివన్నీ అయితే పరిచయమే లేవు మా బ్లాకీకి. అలాగే పెరిగింది 9 నెలల వరకు అయితే అలాగే పెరిగింది. అండ్ 7 అంటారా, ఫస్ట్ టైం 7కి అయితే వచ్చేసింది. ఇంకా ఏజ్ కాకనే వచ్చింది అన్నమాట. ఏజ్ కాకనే 7కి వచ్చింది. ఒక ఏడాదికేమో 7కి వచ్చింది. అది వచ్చిన తక్షణమే మా తాతకి ఆవులు అరిస్తే దానికి ఇష్టం కాదు, అంటే బాధపడతాడు, ఆవు అరకూడదు అని. 7కి వచ్చి అరుస్తూ ఉంటే పోయి ఇప్పించేస్తాడు దీన్ని బాగా చూడలేక. అది తర్వాత ఒకే 7కే సెట్ అయిపోయింది, అలాగే ప్రెగ్నెంట్ అయిపోయింది. తాత ఏమనుకున్నాడు, ఇట్లా ప్రెగ్నెంట్ అవ్వదులే ఒకసారి ఇప్పించేద్దాము, మళ్ళీ ఒక 3-4 మంత్స్ రాదు అన్నాక బాధ ఉండదు అనేసి అనుకున్నాడు. కానీ వచ్చి సెట్ అయిపోయింది. అండ్ ఇంకా ఏం చెప్పారు దీని గురించి అంటే చెప్పాను కదా, 9 మంత్స్ వరకు దానా లేదు, కానీ అలాగే పెరిగింది. ఆవు కూడా బాగానే ఉంది.
మళ్ళీ 5 ఇయర్స్ అయిన తర్వాత అయితే నాకైతే మెడికల్ సీట్ అయితే వచ్చింది బెంగళూరులో అన్నమాట. అప్పుడైతే మా అమ్మ నాన్నకైతే ఫుల్ ఖుషి అయితే అయిపోయింది. ఖుషి అయిన తర్వాత వాళ్ళకి ఇంకేం కావాలి, మా అన్నకి అక్కడ డిగ్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకేం జాబ్కి పోతాడు, ఇంక నాది మెడికల్ సీట్ అయింది, వాళ్ళు ఇంకెందుకు కష్టపడాలి, ఎందుకు టౌన్లో ఉండాలి, అది వేరే మా తాత ఒక్కడే ఉన్నాడు కదా, ఆయనకు ఫుడ్ అవంతా కష్టమైతే అయితే మేము వచ్చేసాము. వచ్చేసిన వెంటనే చూస్తే మా బ్లాక్ అయితే అంత చిన్నగా చిన్న పొదుగు పెట్టుకొని బాగా మేస్తూ ఉండేది. దాన్ని పెంచింది చెప్పాం కదా, దానాగిన ఏం లేదు. అండ్ ఎండుగడ్డి వేయకుండా పెంచాడన్నమాట. డ్రై ఫుడ్ వేయనే లేదు దీనికి, ఓన్లీ పచ్చిగడ్డి. ఎట్లాంటి ఎండాకాలం వచ్చినా కూడా దానికైతే ఎండుగడ్డి వేయకుండా ఎక్కడెక్కడో వెళ్ళి ఎత్తుక్కొని వచ్చి అయితే బాగా అయితే సాక్కున్నాడు. అండ్ తర్వాత మేము వచ్చిన తర్వాత మా నాన్న వాళ్ళు ట్రై చేశారన్నమాట. ఒక 2-3 సార్లు ట్రై చేశారు. నేనైతే బెంగళూరులో ఉన్నానన్నమాట. అలాంటి టైంలో అయితే ట్రై చేశారు. ట్రై చేసినప్పుడు అది తినలేదన్నమాట. మళ్ళీ నేను వచ్చి దాంట్లో కొంచెం ఉప్పు బెల్లము ఇలా వేసి దానా తినిపించడం. అది 9 నెలలు అంటే చిన్నగా ఉన్నప్పుడు 9 నెలలు కాదు, దాని కడుపులో ఉన్న బిడ్డకు 9 నెలలు ఉన్నప్పుడు అయితే నేనైతే నేర్పించడం ట్రై చేస్తాను. ఒక 2 రోజులు కష్టపడలే, అదే పెట్టడం అంటే నోట్లోకి తీసి మన చిన్నపిల్లలకి తినిపెడతాం కదా, అలా అయితే తినిపెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అదే 2-3 డేస్లో అయితే కంప్లీట్గా అయితే నేర్చుకునేసేది. తర్వాత అయితే దానాన్ని కావాలి. ఇంకో దీని ఫ్యాంటసీ ఏమంటే మా ఇంట్లో ఒక బ్లాక్ టబ్ అయితే ఉందన్నమాట. మేము బకెట్లో పెట్టాము, ఒక టబ్ అంటాం కదా, అలాంటి టబ్లో పెడతాము. ఇప్పుడు కూడా అంతే, ఆ టబ్బు లేకుండా ఉంటే వేరే దాంట్లో కుడుకు తాగదు. బకెట్లో 2-3 సార్లు ట్రై చేసాము, తాగలేదు. ఇలా అంతా జరిగింది. కాబట్టి దానికి అదే టబ్బు కావాలి, ఇంక దాంట్లోనే పెట్టాలి, అప్పుడైతే తింటుంది. లేదంటే మన బ్లాక్కి సూక్ష్మ ఎక్కువ, ఫుల్ హైటెక్ రాణిలాగా దాన్ని పెంచారన్నమాట, ఒక్కటే కాబట్టి. అండ్ మళ్ళీ 9 నెలల్లో మేము తీసుకొచ్చి దీనికి చెక్క బూస ఎక్కువ ఫీడ్ ఐటమ్ అయితే ట్రై చేసామన్నమాట. ఎక్కువ ఫీడింగ్ అయితే ఎక్కువ ఇచ్చేలా ట్రై చేసాము, ఎందుకంటే తినలేదు కాబట్టి మళ్ళీ ఈనేటప్పుడు చాలా కష్టం అవుతుంది, అదే డెలివరీ అయ్యే టైంలో చాలా కష్టం అవుతుంది అనేసి అప్పుడు ఫుల్ ఒక బ్లాక్ టబ్ నుంచి అయితే పెట్టేసాము. మాకు తెలియదు, అంటే తెలియదు అంటే ఏమనుకోలేదు, ఇంకా బాగుంటుందా స్ట్రాంగ్గా అనుకున్నాము. ఆ పీక్ టైం కదా, పాలు కూడా అలాంటి టైంలోనే బాగా ఉత్పత్తి అయ్యే స్టార్ట్ అవుతాయి, పొదుగు పెద్దగా అయ్యడం స్టార్ట్ అవుతుంది. మాకు అది తెలియక ఎక్కువ ఫుడ్ పెట్టడం వల్ల పాలు ఎక్కువ అయిపోయేసి ఇంకా ఈయనకు ముందుగానే ఫస్ట్ ఈతలోనే ఈయనకు ముందుగానే పాలు కార్చడం అయితే స్టార్ట్ చేసేసింది. అండ్ మళ్ళీ నేనైతే ఇంకా 2 రోజులు ముందుగానే పాలు పిండేవాడు అనమాట. ఒక్కొక్క 2-2 లీటర్స్ అయితే పిండేసేవాడిని, ఎందుకంటే పాలు కారుతూ ఉంటే మళ్ళీ ఎక్కడ పొదుగు ఇన్ఫెక్షన్లు అవి ఇవి అవుతాయేమో అనేసి భయంతో అయితే తీసేసాను. మళ్ళీ 2 రోజుల తర్వాత ఈనింది. అండ్ ఈనిన తర్వాత దీని రొటీన్ తీసుకుంటే ఇది ఎంత ఇచ్చిందంటే మీకు చెప్పాను ఒక వీడియోలో, 6 లీటర్లు, 6.5 మ్యాక్స్ పోలేదు. ఎప్పుడో ఒక్కొక్కసారి ఏమో 7 లీటర్లు ఏమో అయినట్లు జ్ఞాపకం ఉంది నాకైతే.
చాలా సార్లు అయితే 6 లీటర్లే, 6కి ఎక్కువే, 6, 6 లేదంటే 5.5 ఇంతే ఇచ్చింది. అండ్ దీనికైతే చెప్పాను కదా ఇట్లయితే ఇస్తూ పోతూ ఉంది. అండ్ మళ్ళీ సెకండ్ ఈత కూడా మేమైతే సెమెన్ అయితే వేయించినాం అనమాట. ఒక 3-4 మంత్స్ అయిన తర్వాత అయితే సెమెన్ వేయించినాము. సెమెన్ వేయించిన తర్వాత ఒకే సెమెన్కే సెట్ అయిపోయింది అప్పుడు కూడా, అంటే ఏమంత కష్టపడలేదు. అండ్ ఇప్పుడు మెయిన్ చాప్టర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే మనకి ఏం లేదు, అంతా సాఫీగా సాగుతుంది, పొదుగు వాపు లేదు, అది లేదు, ఇది లేదు, ఏమీ లేదు. అది వేరే మేము పంటలు పెట్టుకొని ఈ అమ్మని సాకడానికి ట్రై చేస్తూ ఉండేవాళ్ళమంట. అంటే ఇది ఒకటే లేదు మాకు, వేరే పంటలు క్యాప్ అది లాస్ట్ వీడియోలో చెప్పినట్లు కోసి పెడతాము. అండ్ ఇంకా ఇంట్లో కోళ్ళు అవన్నీ మేపుతాము, గొర్రెపిల్లలు ఒక 2-3 ఉంటాయి. దాని చేతికి ఎమ్మ ఇదయ్యేటప్పుడు అయితే ఒక 2 ఎద్దులు ఉండేటివి, ఒక నాటి ఆవు ఉండేది, ఇవన్నీ ఉండేటివి. అంతా మేనేజ్ చేస్తూ దీన్ని మేపుతూ ఉన్నాం కదా. అలాంటి టైంలో కూడా ఇదేం ప్రాబ్లం ఇవ్వలేదు. అదే రెండో ఈతకి 7కి ఇప్పించినాము. ఫస్ట్ ఈయన తర్వాత మళ్ళీ 7కి వచ్చిన తర్వాత అప్పుడు ఏమైంది అంటే ఇది మేబీ ఒక ఇంకా బాగా అవుతుంది అనుకుంటున్నాము మేము. అప్పుడు మాకు తెలియక ఒక 8 నెలలు అప్పుడేమో పాలు ఇడిచిపెట్టినాం అనమాట. అంటే ఇదేమంటే దీని ప్రాబ్లం ఏమంటే పాలు తొందరగా లైక్ డ్రై అవ్వదన్నమాట. పిండుతూ ఉంటే పిండుతూనే ఉంటుంది. ఇప్పుడు మా నార్మల్గా దీనికి వచ్చిన తర్వాత ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇదే అయితే 3 లీటర్లు ఇచ్చేదన్నమాట. అది పిండేదే 6 లీటర్లు ఒక పూటకి. అలాంటిది 7 నెలలు 8 నెలలు కూడా 3-3 లీటర్లు పిండుతూనే ఉండేది. అలాంటి కాబట్టి మేము కంప్లీట్గా ఫుడ్ అయితే డ్రై చేయాలి అనిపించింది, చేసాము కూడా. అది అయిన తర్వాత ఒక 7 మంత్స్ 8 మంత్స్ ఆ టైంలో ఏమైంది అంటే దీనికి పాపం ప్రెగ్నెంట్ అయిండే దానికి పులుపు తినాలనిపించిందో ఏమో తెలియదు కానీ మా మామిడి మాన్ దగ్గరికి పోయేసి మామిడికాయలు అయితే తినేసింది, వాటిని కూడా మింగేసింది. ఆ వాటిని మింగేసి ఫుల్ కడుపు అయితే ఊదుకునేసి బలూన్ మాదిరిగా అయిపోయింది. బలూన్ అయిపోయి మేత మేయకుండా బతుకుతుందో లేదో అనే దీనికి తీసుకొచ్చేసింది. భయం అయిపోయింది మాకైతే. అప్పుడు మళ్ళీ డాక్టర్ని పిలిపించి అది చేసి ఇది చేసి ఏమేమో చేసాము. చేసిన తర్వాత చూడండి ఇప్పుడు అంతే తినింది, బసా బసా అని తింటా ఉంటుంది చూడు, ఏందో తినేసింది, చూసుకోదు, తినాలి తినాలి ఇంతే అంతే. చూడండి అట్లా తినే దీంట్లో అయితే తినేసి కడుపు అంతా ఇదైపోయేసి డాక్టర్ని అయితే పిలిపించాము, ఇంజక్షన్లు అంతా వేసారు. అప్పుడు ఒక 2-3 రోజులు మేత కంప్లీట్గా నీళ్ళు అయిపోయింది అనమాట. నీళ్ళు ఒకటి తాగేది. ఆ తర్వాత ఆవు అయితే వీక్ అయిపోయింది. 8 నెలలు అయింది, ఇంక అట్లే 9 నెలలు అయింది. మేము ఇంకా ఈందులో ఇంకా ఒక నెల ఈంతుంది అనుకున్నాం. గ్యాప్ అయితే ఒక 1.5 నెలలు దొరికింటుంది అన్నమాట. మేమేమో పని చేసుకుంటూ ఉన్నాము ఎక్కువ ఏందో కోర్సులో. అప్పుడైతే డెలివరీ అయిపోయింది. అదే సస్పెక్టే చేయలేదన్నమాట. పొదుగు ఏం చిన్నగానే ఉంది, అంతా చిన్నగానే ఉంది. ఇంకా అప్పుడు సేమ్ రిపీట్ అయిందన్నమాట. 6 లీటర్లు, 6.5 లీటర్లు, 7 లీటర్లు కూడా అదే ఫస్ట్ ఈత కింద ఒక 1 లీటర్ అంతా ఎక్స్ట్రా అయితే ఇవ్వడానికి అయితే స్టార్ట్ అయింది. అండ్ దాని తర్వాత అదే పాలు పిండుతున్న పాలు కారుస్తుంది. ఇది లైక్ మెయిన్ పాయింట్ చెప్పేది మర్చిపోయాను మనకు. చూడండి, మీకు ఫస్ట్ ఈత్లో కూడా దాన్ని పిండేది 6 లీటర్లే, కానీ ఏమంటే దానికి శక్తి లేక ఏమైపోయిందంటే పాలు పట్టడానికి కెపాసిటీ లేక వదిలేసేదనమాట. పాలు అప్పుడు 7-7 లీటర్లు ఉత్పత్తి అయితే అయ్యేటివి, కానీ వదిలేసేదనమాట. పనుకోవడమో లేదా నిలబడుకోను ఇలా ఏదో ఒక రీతిలో అయితే పాలు అయితే వదిలేసేది. చూడండి మళ్ళీ దిగులు పడుతుంది దానికి. అట్లా రెండో ఈతలోనూ సేమ్ అలా ప్రొసీజర్ కంటిన్యూ అయింది. నాకైతే ఫస్ట్ పేషెన్స్ నాకు కొంచెం తక్కువ. లేదు అప్ప వద్దు దీన్ని అమ్మేయాలి అది ఇది అంటే మా ఇంట్లో వాళ్ళు అయితే సంసారానికి, ఇంటి సంసారానికి, దానికి దీనికి ఖర్చులకైతే ఉంటుంది అనేసి వాళ్ళు అమ్మనీయలేదు. అండ్ మూడో ఈతకి నేను పక్కాగా మళ్ళీ తెలుసుకొని ప్లాన్ చేసి ఎక్కడెక్కడో వెతికి ఎవరినెవరినో అడిగి మళ్ళీ మూడో ఈతకి ఇంక 7కి ఇప్పిద్దాము అనే టైంలో దీనికైతే పక్కా 6 మంత్స్ అయిపోయి 7 మంత్స్ లేక పొడే టయానికైతే మిల్కింగ్ అయితే కంప్లీట్గా బంద్ చేయించేసినాను. మిల్కింగ్ బంద్ చేసిన తర్వాత నుంచి పట్టి దీనికి ఫుడ్ ఏమేస్తామంటే గవర్నమెంట్ ఫీడ్, నందిని ఫీడ్ అయితే మేము వేస్తాము. ఆ నందిని ఫీడ్ వేసిన తర్వాత మళ్ళీ దాని జతకి చెక్క, శనగ చెక్క అనేది వేస్తాం. మా సైడ్ వేరే దానాలు ఏమి వేయరు, అంటే ఫీడ్ వేస్తారు, మళ్ళీ నందిని చెక్క వేసాము. అండ్ మా ఎద్దులు ఉండేటివి కదా, ఎద్దుల్ని సంతకి అమ్మాలి అనేసి ఒక బూస అయితే తెచ్చినామన్నమాట బాగేసి. ఆ బూస తెచ్చిన వారం రోజులకే మా ఎద్దుల్ని ఎవరో లైక్ వ్యాపారం కుదిరి అమ్మేసామన్నమాట. అప్పుడు అది పెద్ద మూట బూస, ఆ బూస అంతా ఒక 13,000 నుంచి అంత తినింటుంది, 13-14 వేలు లేదా 15,000 వరకు తినింటచ్చు. అంత 15 లోపలే తినింది, అంత దాన ఎక్కువ తినలేదు. 3 మంత్స్ అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఇచ్చాము, ఎందుకంటే చాలా వీక్ అయిపోయింది. అవును, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మూడో ఈతకు 7 ఇప్పించడానికి మేము పడిన తిప్పులు అయితే ఎవరు పడిండు. ఆవునైతే అమ్ముకునేశారు. డాక్టర్ దగ్గర ఇప్పించినాము, మళ్ళీ కుర్ర దగ్గరికి తీసుకెళ్ళినాము, ఏమేమో చేసాము. కాలే లాస్ట్లో ఇంక ఫైనల్గా ఫిక్స్ అయిపోయి అప్పుడు ఇప్పించింది. అంతా సెట్ అయ్యి దీనికి 7 సెట్ అయ్యేపటికే 1 ఇయర్ మిల్కింగ్ ప్రాసెస్ ఉందన్నమాట. ఒక ఏడాది పిండుతూనే ఉన్నాం పాలు, ఎందుకంటే 7 సెట్ అవ్వట్లా, 7కి రాదు బిరిన. ఇట్లా వేసి అది దాంట్లో తప్పు మాది ఉందని, ఎందుకంటే అప్పుడు ఎండ్లకాలం, ఇది రెండో ఈతకి 7 ఇప్పించే టైంకి ఇది ఎండ్లకాలంలో ఉంది కాబట్టి మేము ఇప్పియలేదు. ఇప్పియలేదు అంటే సెట్ అవ్వట్లేదు, రావట్లేదు కాబట్టి దీనికి 7లో కొంచెం ప్రాబ్లం వచ్చేసి ఇదైపోయింది. అండ్ ఇంకా తీసుకుంటే మళ్ళీ సెట్ అయింది కాబట్టి ఇంక దీనికి గ్యాప్ ఈయనే లేదంటే ఆవు ఫుల్ వీక్ అయిపోతుంది, పాలు కూడా 1 ఇయర్ పిండింది అనేసి మేమే కంప్లీట్గా డిసైడ్ చేసుకొని 6 మంత్స్లోనే ఒక పూట పిండడం స్టార్ట్ చేసామన్నమాట. పాలు ఒకే పూట పిండేవాళ్ళం, 2 పూటలు వద్దు అనేసి. ఎందుకంటే ఇది మిల్కింగ్ బిర్యానీ డ్రై అవ్వదు కాబట్టి ఒకే పూటలో పిండాలి అనేసి మేమైతే అనుకొని అప్పటి నుంచి ఒక పూటకి వేసుకుంటూ వేసుకుంటూ 7 మంత్లకు పూడేపటికే కంప్లీట్గా డ్రై చేసుకున్నాం. ఇంక 3 మంత్స్, 8th month, 8వ నెల, అదే 9వ నెల, 10వ నెలలో 15వ రోజుతేమో, 10 నెలల పొడి 15 రోజులు అయినప్పుడైతే ఈనింది. అండ్ అప్పుడు తీసుకుంటే స్టార్టింగ్లోనే మళ్ళీ తప్పులు చేయడం తెలుసు కదా, మనం తప్పులు చేయడం మనకు అలవాటేలే. ఈ రెండో ఈత అయిపోయింది కదా, రెండో ఈతకి ఈయనైంది కదా, మూడో ఈతకి ఈనడానికి ఇప్పుడు దీనికి మొదలు అప్పుడేం చేసాము అంటే అప్పుడు కూడా ఒక మిస్టేక్ చేసామన్నమాట. ఈ ఈగలు ఎక్కువ వస్తాయి, అవి పిడతలు అంటారు కదా, అవి కూడా ఎక్కువ ఉంటాయి అనేసి ఏం చేసామంటే ఈగల ముందు స్ప్రే చేస్తాము ఒక పంపల మాదిరి. ఆ పంప్ మాదిరి వీళ్ళు ఎప్పుడూ స్ప్రే చేసేవాళ్ళు, వారానికి ఒకసారి చేయాలి అని చెప్పారు డాక్టర్ అయితే. అండ్ మేము అది తెలియక చేసి ఎండలో కట్టేసామన్నమాట. ఎండకి ఇంకా బాగా ఈడ్చుకునేస్తుంది, బాడీ అయితే ఈరుకుంటుంది. అలాంటి టైంలో వేసి అప్పుడు సీరియస్ అయిపోయి అది కండిషన్ అయిపోయి అది పెద్ద తలనొప్పి. ఆ రోజు నుంచి ఈగల మందు కొట్టడం అయితే కంప్లీట్గా బంద్ చేసేసి ఇంకా సోప్ అంటారు కదా, ఇంకో సోప్ వస్తుంది, ఎలా పసుపు కలర్ సోప్ వస్తుంది. ఆ సోప్ని అయితే ఈగల కోసం వాడడం ట్రై చేయడం, ఒక ఆర్గానిక్గా కొంత ఆయుర్వేదిక్గా ఉంది అని చెప్పిన దానికి వాడడం ట్రై చేసాము. ఈనింది అంతా కంప్లీట్గా అన్నీ. దాన్ని ఇంకోటి ఏమంటే 7th ఇప్పించినాం కదా, పై అయితే పుట్టింది. మీరు ఎవరైనా చూసింటారు నా వీడియోలో, అలాంటి షార్ట్స్లో కూడా పోయి చూడండి ఉంటుంది. దాన్ని చూస్తే మీ బ్లాక్ ఏంటి ఇంతే ఇంత ఉంది, దీనికి ఇంత పై పుట్టిందని మీరు నమ్మరు. నేను నమ్మడానికి సిద్ధం అవ్వలే, కానీ అది చూస్తే మగదూడలు, మగది కాబట్టి మేము మా రిలేషన్స్ దున్నుకుంటారంట అనేసి వాళ్ళకైతే పుట్టుకొని వెళ్ళిపోయినారనమాట. అండ్ ఫస్ట్ దాంట్లోనూ అలాగే మగదే వేసింది, రెండో దాంట్లోనూ మగదే వేసింది. ఇప్పుడు మొన్న పుట్టినప్పుడు అదే వేసింది. మాకైతే ఒక్కటైనా దీనిది ఇది దొరుకుతుంది అనుకుంటే దొరకట్లే, కానీ పర్వాలేదు చూద్దాము, ఈసారి ట్రై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏమంటే మీరు చూడండి మా బ్లాక్ పొదుగు చూడండి, ఇప్పుడైనా ఇంత ఉంది. ఇంకా ఫస్ట్ ఈతకి రెండో ఈతకి అయితే చిన్నగా ఉండేదన్నమాట. అందరూ చూసి మేము 6 లీటర్లు పిండుతుందంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు. ఏంటికి పిండుతుందిలే, 3 లీటర్లు పిండుతుంది, అది పిండుతుంది అనేవాళ్ళు. ఇంకోటి ఏమంటే మెయిన్ పాయింట్ ఏమంటే మీరు తీసుకోవాల్సింది, ఆవులు ఎప్పుడైనా కానీ మీరు పొదుగును చూసి గెస్ చేయొద్దండి. పొదుగుకి దానికి సంబంధం లేదు. పొదుగుకి ఏం ఇంజక్షన్ వేసిండారంటే, ఈరోజు మెడికల్ ఇంజక్షన్ ఒకటి వేసిండారంటే అది రేపటి రోజుకి పొదుగు ఇప్పుడు ఉండేదానికన్నా నాలుగు ఎంతలు ఎక్కువగా పెరిగిపోతుంది. అది కాదు మ్యాటరు, పొదుగు కాదు పాలు మ్యాటర్ ఎంత ఉత్పత్తి చేస్తాయనేసి. అండ్ ఇంకోటి ఏమంటే మాది ఒకటి ఇవి తేకముందు మేము డైరీ ఫామ్ ఉంది అన్నాం కదా, దాని పొదుగు అయితే ఈ బ్లాక్ పొదుగు ఉంది కదా, దీంట్లో అర్ధం ఉండేదన్నమాట. మీరు నమ్మరు, కనపడడం బయటకు అంత కనపడుతూ ఉండేది. అదైతే 12 లీటర్లు 13 లీటర్లు తొలసి రీతికే పిండింది. అది మళ్ళీ చెప్పినట్లు అది ఇది ఇడిచి ఎండలకాలం వచ్చి నీళ్ళు లేక అయితే అమ్ముకునేసాము. అండ్ ఇప్పుడైతే అదే ఈయన తర్వాత మళ్ళీ ఏమైందంటే మేము లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈగిల్ సోప్ వేసి కంటిన్యూస్గా 5 దినాలు మేత మేయకుండా ఆవైతే వీక్ అయిపోయింది. కానీ పిండింది పాలు ఒక మొన్నటి వరకు పిండింది. మొన్న ఏమై జరిగింది అంటే ఈ వానలు పడిపోయేసి పిడుదులు గోరాములు ఎక్కువ అయిపోయేసి ఆవుకి అప్పటి నుంచి పాలు కొంచెం తక్కువ వస్తున్నాయి. ఇంక నీళ్ళు తాగడం మానేసింది అన్నమాట. ఎండుంటేనే నీళ్ళు తాగుతుంది, నీడుంటే అయితే నీళ్ళు అయితే తాగదు. కాబట్టి ఈ రోజు నుంచి అయితే ఉప్పు వేయడం స్టార్ట్ చేసాము. ఆవుకి ఉప్పు వేస్తే దప్పు అవుతుంది, తర్వాత నీళ్ళు తాగుతుంది అనే దీంట్లో అయితే వేసాము. అండ్ ఇప్పటి వరకు అయితే ఇంత దీనిది పద్ధతి. అండ్ అంతే, దీని గురించి అంత మొత్తం క్లియర్ చేసేసాను అనుకుంటున్నాను. అండ్ దీనికి మెయిన్ ఇష్టం ఏమంటే నువ్వు పొగులంతా మేత వేయకుండా గంట సేపు మేపితే దానికి అదే చాలు, దానికి ఫుల్ ఆనందం అయితే అయిపోతుంది. మేము దానికి ఇష్టం వచ్చినట్లే నడుచుకోవాలి కదండి, ఇంక మనం ఏం మార్చుకోలేం. ఎంత పనులు ఉన్నాను సాయంకాలం మా తాత అయితే ఒక 7 గంటల వరకు మేపుకొని వస్తాడు. ఇక్కడంతా చూడొచ్చు మీరు, మాకు కొంత ఫెసిలిటీస్ ఎక్కువ ఉందబ్బా ఆవులు మేపడానికి కానీ దానికి దీనికి. కానీ మా ఊరు సైడ్ కొంచెం తక్కువ అన్నమాట ఆవులు మేపడం అదనా. కానీ ఇక్కడ కొంత ఎక్కువ ఉంది, ఎక్కడ పోయినా మేత దొరుకుతుంది. అదే ఎండాకాలంలో చాలా ఎక్కువ కష్టమవుతుంది, వానల కాలంలో అయితే ఫుల్ ఈజీగా బిందాస్గా అయితే మేపేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా నాకు తెలిసింది, నాకు జ్ఞాపకం ఉంది అంతా అయితే చెప్పేసాను ఈ వీడియోలో. ఇంకేమీ దీని గురించి డౌట్లు అయితే ఉండవు అనుకుంటున్నాను. ఇంక డౌట్లు ఉన్నా కూడా ఆల్మోస్ట్ వేరే వీడియోలో క్లియర్ చేసినాను. Bye bye. ఈ వీడియో ఎండ్ వరకు ముగ్గురు కూడా లైక్ 100% ఎవరు చూడరు, ఎందుకంటే లాంగ్ వీడియో ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంత లాంగ్ వీడియో ఎవరు అంత పేషెన్స్తో ఈ వీడియో చూసిండ్రు కానీ పర్వాలే. అండ్ ఇంకా మా బ్రౌనీ ఉంది కదా, దీని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను అనమాట. అండ్ దీనిదైతే ఇంతే, ఇంక ఇంట్రడక్షన్ నుంచి పుట్టి నుంచి పుట్టి పెరిగిన వరకు ఏమేమి జరిగిందో అంతా అయితే చెప్పేశాను, ఇంకేం లేదు. ఫైనల్గా కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్తగా ఈ వీడియోని చూసే ఉండరు అనుకోండి, నాకు తెలుసు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ అయితే చేసేసుకోండి. Bye bye friends.